మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకూనే పరిశుద్ధ ఆత్మ ద్వారా మీ హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు. కనుక ఆత్మ మీ హృదయాల నిలబ మీ హృదయాల దగ్గర నిలబడి తడుతుండగా తలుపు తీసి ఈ మాటల చేత మీ హృదయాలు వెలిగించుకోవాలని ప్రేమతో తెలియజేస్తూ, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలి తెలియజేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, సదాకాలము యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను అని రాయబడింది. దేవుని పిల్లారా, సదాకాలము యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను అన్నాడు. సదాకాలం అంటే దేవుని పిల్లారా అంటే నేను పుట్టి ఉగ వచ్చినది మొదలుకొని నేను తిరిగి తిరిగి మళ్ళా ఎరలి ఎడలి పోయేంత వరకు కూడా నా గురి ఎవరి మీద నిలుపుతున్నానంటే జీవము కలిగిన యెహోవా మీద నిలుపుతున్నాను అన్నాడు. అంటే దైవత్వం మీద నిలుపుతున్నాను అన్నాడు. మనం అనగలమా దేవుని పిల్లారా? అరే నీ గురి అంటే మా అమ్మేనంటాం, నీ గురి ఏంటంటే మా నాన్నే అంటాం, గురి ఏంటంటే నా ఆస్తి అంటాం, నీ గురి ఏంటంటే నా పిల్లలే అంటాం దేవుని పిల్లరా. కానీ ఈ భక్తుడికి ఎంత గురే చూడండి, ఎంత ఆలోచన అండి చూడండి. ఏమండి, యెహోవా యందే నా గురి నిలుపుతున్నానంటే పిల్లలు వచ్చినా, తల్లిదండ్రులు వచ్చినా, ఆస్తులు వచ్చినా, ఏది వచ్చినా ఇవన్నీ నేను పొందటానికి కారణం ఎవరంటే యెహోవాయే. అసలు ఆయన మీద నా గురి నిలిపాననుకో, నా దగ్గర ఉన్నవన్నీ కూడా సమృద్ధి కలిగి ఉంటే, నాతో ఉంటే వాటి వలన నాకు సంతోషం కలిగిద్దని. నిజంగా ఎంత తెలివండి భక్తుడికి, ఎంత తెలివి, ఎంత ఆలోచన మీరు చెప్పండి. అందుకే అన్నాడు, ఇవన్నీ ఇచ్చేది ఎవరంటే జీవము కలిగిన యెహోవాయే గనుక నేను ఒగోదు వచ్చిన మొదలుకొని ఏమంటే సదాకాలము అంటే నా భవిష్యత్తు కాలం, నా జీవిత కాలం అంతా యెహోవా యందే నా గురిగా నేను నిలపగలిగితే నాకు లోటు లోపం అనేది ఉండదు, అన్నీ సమృద్ధిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటానని చెప్తున్నాడు దేవుని పిల్లారా. మన జీవితంలో కూడా నిజంగా జీవము కలిగిన యెహోవా యందు మనం గురిగాని కలిగి ఉంటే మనకి సమస్తం ఇచ్చి పో పోషించే దేవుని అనుకుంటే జీవము కలిగిన యెహోవాని గనుక మనం కూడా యెహోవా యందు గురి కలిగి ఆ భక్తుడు ఎలాగైతే దేవుడి దగ్గర అన్ని సమృద్ధిగా తీసుకొని అనుభవించగలిగాడో మనం కూడా అలాంటి అనుభవం లేకపోయే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. మా బ్రతుకు దినములను యెహోవా యందు గురి కలిగినైనా మేము బ్రతుకున్నట్లు అట్టి కృపా ధన్యత భాగ్యం తండ్రి మాకు కూడా మీరు ఇవ్వమని అడుగుతున్నాము నైనా. సహాయం చేయ తండ్రి నైనా. ఎంతమంది అయితేనైనా నీ యందు గురి లేక భయభక్తులు కలిగి లేక తండ్రి నైనా తన జీవితంలోనైనా భయంకరమైన చీకటి ప్రపంచం, చీకటి శక్తుల చేత పీడింపబడి ఎంతమంది అయితే బాధపడుతున్నారు తండ్రి, తల్లిదండ్రులు బాగొట్టుకొని, భార్యను భర్త బాగొట్టుకొని, భర్తను భార్య పోగొట్టుకొని అయినా కుటుంబాల్లో నెమ్మది లేకుండా ఉన్నారు. అట్టి బిడ్డలందరూ నీ మీద గురి నిలిపే భాగ్యం అనుగ్రహించమని తండ్రి అడుగుతూనైనా ఎవరైతే దుష్టశక్తుల ప్రభావం వల్ల పీడింపబడినైనా అనారోగ్యానికి గురై బాధపడుతున్నారో అట్టి బిడ్డలు నీ సన్నిధానంలో సహాయం చేయమని అడిగినప్పుడు తండ్రి మీరు సహాయం చేసి తండ్రి నేను దుష్టశక్తుల నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.